నేను సముద్రాల మీద కూర్చుంటా గంగనే, నేను తెప్పల కురిపిస్తా తమ్మి పదివేలు మీకు, మడద పెద్ద గంగ పదివేలు మనము. నేను మారుమానం దాని గారి బిడ్డ, నేను గంగనాయి బిడ్డ, నేను వచ్చి పోతా బిడ్డ పదివేలు. నేను పెద్ద పుస్తకాలు ఏకాస్తున్నాడు, నేను ఆనందం ఆడిపోతా బిడ్డలారా.
ఇప్పుడు సంబరం అయిందా తల్లి?
నా యొక్క లేఖలాల పదివేలు
సంబరం అన్నవాడు నువ్వు సంతోషపడాలి తల్లి.
నేను ఆడేదాని బిడ్డ, నాకు గింత పసుపైనా కానీ బిడ్డ, నేను ఆనందం ఆడేదాని బిడ్డలాల పదివేలు పదివేలు గంగ నీకు.
సంతోషం కావాలని వచ్చి చేసినాం.
ఏ గంట కొత్తవు గంగాలమ్మ, నువ్వు ఏ గడియ కొత్తవు గంగాలమ్మ.
ఏ గంట కొత్తవు గంగాలమ్మ, నువ్వు ఏ గడియ కొత్తవు గంగాలమ్మ.
బుగ్గ బుగ్గ పాలేరు గంగాలమ్మ, బుగ్గలాయి పారంగ గంగాలమ్మ.
బుగ్గ బుగ్గ పాలేరు గంగాలమ్మ, బుగ్గలై పారంగ గంగాలమ్మ.
తెప్ప తెప్ప పాలేరు గంగాలమ్మ, తెప్పలాయి పారంగ గంగాలమ్మ.
తెప్ప తెప్ప పాలేరు గంగాలమ్మ, తెప్పలై పారంగ గంగాలమ్మ.
తెప్పల్ల వత్తవా గంగాలమ్మ, తేలుకుంట వత్తవా గంగాలమ్మ.
తెప్పల్ల వస్తవా గంగాలమ్మ, తేలుకుంట వస్తవా గంగాలమ్మ.
గంగాలమ్మ తల్లి గంగాలమ్మ, నీ గడియ పూజలయ్యమ్మ గంగాలమ్మ.
గంగాలమ్మ తల్లి గంగాలమ్మ, నీ గడియ పూజలయ్యమ్మ గంగాలమ్మ.
గంగిరెడ్డి పాటి మీద గంగాలమ్మ, నువ్వు గానమైన తల్లి వాట గంగాలమ్మ.
గంగిరెడ్డి పాటి మీద గంగాలమ్మ, నువ్వు ఘనమైన తల్లి గంగాలమ్మ.
గంగాలమ్మ తల్లి గంగాలమ్మ, నీకు నిలవైన మల్లయ్య ఉయ్యాల,
నీలమ్మ కొడుకు ఉయ్యాల, నిజమైన మల్లయ్య ఉయ్యాల.
నీలమ్మ కొడుకు ఉయ్యాల, నిలవైన మల్లు ఉయ్యాల.
నీలమ్మ కొడుకు ఉయ్యాల, నిజమైన మల్లయ్య ఉయ్యాల.
శివయ్య కొడుకు ఉయ్యాల, సిన్ని మల్లి దానివి ఉయ్యాల.
శివయ్య కొడుకు ఉయ్యాల, సినిమల్లి వాణి ఉయ్యాల.
రెడ్డి కొడుకు ఉయ్యాల, ఎల్లని మల్లయ్య ఉయ్యాల.
రెడ్డి కొడుకు ఉయ్యాల, అయ్యని మల్లయ్య ఉయ్యాల.
మల్లయ్య బాలు ఉయ్యాల,
మల్లయ్య బాధలు ఉయ్యాల, ఏ తిరుగుండెలు ఉయ్యాల.
పట్టున పుట్టిన ఉయ్యాల.
మీకెందుకేమో దిగులు లేదు గంగాళమ్మ. ముందు నేను నడుస్తాను గంగాలమ్మ, ఎందుకేమో దిగులు లేదు గంగాలమ్మ. వంచిపోయరాదు తల్లి గంగాళమ్మ, వానరైన తల్లి అమ్మ గంగాళమ్మ.
వంచిపోయరాదు తల్లి గంగాలమ్మ, వనరైన తల్లి అమ్మ గంగాలమ్మ.
సరులేమ గండు దప్పలు గంగాళమ్మ, నువ్వు ఏక మూత పెట్టవమ్మ గంగాలమ్మ, చెవులోన గంట గంగాలమ్మ, నువ్వు ఎక్కడైనా పెట్టవమ్మ గంగాలమ్మ. గడియలుంటే చెప్పరాదు గంగాలమ్మ, నువ్వు గంగలల్ల చెప్పరాదు గంగాలమ్మ. గడియలుంటే చెప్పరాదు గంగాలమ్మ, నువ్వు గంగలల్ల చెప్పరాదు గంగాలమ్మ. సత్యపలుకులు చెప్పరాదు గంగాలమ్మ, నువ్వు అంతులేని గంగవమ్మ గంగాలమ్మ.
దారం తెస్తుంది.
అందరు లైన్ నిలబడు, ఇట్లా మొక్కుకోరు లేకుంటే.
దారం తెస్తుంది.
నిన్ను మించినోడే, నిన్ను మించినోడే.
నాకంటే మించి
పసుపొట్టు కూడా
ఇగోరా పసుపు బొట్టు నరసమ్మతో వచ్చింది.
ఏమంటున్నారు ఏమంటారట అని అని గొలత చాలతలేదా?
సతీష్ వీళ్ళని రమ్మను. వీళ్ళు కూడా మీరు కూడా పోయారు.
ఎల్లమ్మ
తొమ్మిది మంది అవుతారు.
వేరే వాళ్ళు వద్దు.
మరి ఏడుగురు ఎట్లా పెడతారు?
ఒకళ్ళని ఏ వాళ్ళు ఏమో మరి అడుగు.
ఇగో ఇద్దరు పక్కకు కూడా.
నా యొక్క గంగ పదివేలు నీకు, ఊరిగా పడవురు బిడ్డలు పదివేలు, శ్రీయాంజనేయుల పదివేలు, శ్రీశైల కొండల పదివేలు, నా గడ్డ మీద పదివేలు, నా యొక్క గంగ పదివేలు నీకు, నీ బాధ పదివేలు గంగ. మడిగుల్ల దానాలు మళ్ళీ మరి యొక్క పూజలు తడిబడ్డ దానాలు మర్చిపోయి బిడ్డ బాణాలు వండి ఒక పాత్ర బిడ్డ చేయకుండా బిడ్డ నాయకలేకరా.
పదివేలు మీకు. తల్లి ఒక్క పొద్దులో ఉన్నాం కదా తల్లి, ఒక్క పొద్దులే ఉన్నాం.
తిన్నానా రిషి? తిను.
పాట పారిగా మూతి కంచిన ఏం లేదు, తిండి అంటని ఏం కాదు.
పాట అందుకోరాదు.
ఈ పత్తి గింజలు పెట్టినాం, పత్తి గింజ ఆన అయితే రాకుంటుంటే పత్తి గింజలు పెట్టినాం. ఆ మొలకలు ఎండిపోతున్నాయి, ఆ నార్లు పోసినాం అవి పొట్టిపోతున్నాయి అని ఊళ్ళో గ్రామ సభలు అందరూ పెద్దలు చిన్నలు అందరూ మాకు వరద పాశం పోతే వానలు వస్తాయనే ఆశతోటి వరద పాశం పోసినాం. దేవునికి మొక్కి ద దయసొప్పున చెరువు నిండాలి, మాకు కాలం కావాలి. ఎప్పుడన్నా మాకు నశింపేట్ల ఇంత కరువు అనేది రాలేదు. నాకైతే ఇంత భూమి లేకున్నా ఆన రావాలని దేవుని వేడుకొని జనాన్ని అందరినీ గ్రామ సభలకి ఇల్లు ఇల్లుకు పోయినా కానీ అందరూ మేము ఇస్తాం అమ్మ, మేము ఉపాసం బండి అయినా ఈ దేవుని కొరకు మేము బియ్యం ఇస్తాం, మేము డబ్బులు ఇస్తాం, దేవునికి సేవ చేయాలి, కట్టమైసమ్మకి వరద పాశం పోయాలి, గంగమ్మ తల్లికి వరద పాశం పోయాలని ఊళ్ళో జనం అందరూ పెద్దలు చిన్నలు అందరూ సహకారం చేసి పాశం పోసినాం, గంగమ్మకు బోనం చేసినాం, తూంబు పూదిచ్చినాం, గంగమ్మను పూదిచ్చినాం, కొబ్బరికాయలు కొట్టినాం, ఆ తల్లికి పులిహోర చేసి వచ్చిన వాళ్ళందరికీ అన్న సందర్భన పెట్టు. చిన్న పిల్లగాండ్లు గొల్లోళ్ళ పిల్లగాండ్లకి తొమ్మిది మంది పిల్లగాండ్లకి స్నానాలు చేపించి ఈడ అది వరదపాశం వరదపాశం పోసి ఇట్లా పోసి నాకిచ్చి అన్ని తీర్లుగా చేసినాం. వెనకటి నుంచి చేసిన ఇవన్నీ చేసిన వాన కొరకి ఇన్ని బాధలు పడుకుంటా ఆ దేవుడు దయ దయతోటి ఇవన్నీ చేసినాం. వర్షం రావాలని వర్షం రావాలని ఇవన్నీ ఉపాయం ఇవన్నీ కష్టపడ్డాం.
చెప్పు.
వానలు కురవక అల్తేరు అల్తేరు ఇవి ఎండలకు మంటలకు ఆగలేక ఈ ఇటువంటి పండ్లు దొరికితే ఏ భూమి మీద ఏ పని లేదు మా కూలీలకు. మేము చేసుకుంటాం బతామని ఇగో ఈ పనులు చేసుకుంటున్నాం. పోయినాయి, మడుగులు ఎండిపోయినాయి, గొడ్లు అగారం, మేము ఒక అగారం,
చెప్పు.
వర్షాలు లేక అఘోరాలు అవుతున్నాయి మాకు. పిల్ల మేక తల్లి ముఖం పిల్ల చూడకుండా, పిల్ల ముఖం తల్లి చూడకుండా, గొడ్డు గొర్రెలు వర్షాలు లేక అలితేరుతున్నాం మేము. ఏడేసిన గింజలు అన్నీ మాడిపోయినాయి, నార్లు పోతే ఎండిపోయినాయి, ఆనలు కురిసాయనని బాధలు పడుతున్నాం, వర్షాల కొరకే బాధలు పడుతున్నాం. ఇగో వరద పాశము.
బూదిచ్చినాం గంగని, తూము బూదిచ్చినాం, ఆన గురువాలని పసుపు కుంకుమ పాలు నెయ్యి పిల్లలు తీసుకొచ్చి మడుగుల ముంచి ఆ పాశాలు నాకిచ్చినాం. వంగబెట్టి ఒక్క పొద్దు ఉంచి పొద్దున్నాక వర్షాలు గురువాలని
కానీ చేసినాం. వర్షానికి చేసినాము.
వర్షాల కోసకే
ఈ కార్యక్రమం వర్షం రావాలని, చెర్లు నిండాలి, పంటలు పండాలని చేసినాం.
నువ్వు జర చెప్పాలి జనమ్మ.
వరదపాశం బోనాలు
సర్లకు.
వరదపాశం పోసినాం, గంగకు బోనం చేసినాం, ఆ పిల్లల స్నానం చేయించినాం, తమాషగా తినిపించినాం, ఇక భోజనాలు పెట్టినాం, ఇక పోతున్నాము. నారాయణ దయ అంతే.
దేవునికి మొక్కుకుంటా పది రోజుల నుంచి కట్టమైసమ్మ తల్లికి మొక్కి ఆనదేవునికి మొక్కి బిందెలు పెట్టి సప్పట్లు ఇల్లు ఇల్లు తిరిగి జనాన్ని పిలిచి సప్పట్లు వేపించి ఈ ఆడికి తొమ్మిది రోజులు తొమ్మిది రోజులకి కట్టమైసమ్మ తల్లికి గంగమ్మ తల్లికి వరద పాయసం పోసి ఆన రావాలి. రైతులు మంచిగా పంటలు బండి పైర్లు బండి మాకు కలిసి రావాలి, కూలి చేసుకుంటే బతకటామని నేను నాకు కూలి చేసుకుంటే బతుకుతానని ఆ తల్లికి మొక్కి వరద పాయసం పోసి ముందు నడిచి చేసిన ఆ దేవుని దయ చొప్పున.
వరుగురు వన్నల వియ్యాల పుట్టిన మల్లయ్య వియ్యాల. అరిచేతుల వియ్యాల ఏసిండు మల్లయ్య వియ్యాల. ఇరవై లోకాలు వియ్యాల కళ్ళ చూసినాడు వియ్యాల. భద్రామూర్తిని వియ్యాల అంటున్నా పుట్టలే వియ్యాల. పొద్దున పుట్టినానికి వియ్యాల గుళ్ళు కావాలట వియ్యాల. గుళ్ళు కావాలట వియ్యాల పండ్ల కావాలట వియ్యాల. తల్లి రావ తల్లి వియ్యాల నా తల్లి నీలమ్మ వియ్యాల. అందరినీ కన్నట్టు వియ్యాల నన్ను కన్నట్టు పదవి వియ్యాల. ఏమైంది నా కొడుక వియ్యాల కొడుకరా మల్లయ్య వియ్యాల. అన్నలెట్ట పుట్ట వియ్యాల నేనెట్ట పుట్టి వియ్యాల. నా సోని కొడుక.